యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారని నేను నమ్ముతున్నాను. అలాగే మరి ప్రతి ఉదయం దేవుడిచ్చే శ్రేష్టమైన వాగ్దానాలు మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తున్నాయి కదా. మరి ఆ వాగ్దానాల ద్వారా మీరెన్నో కార్యాలు పొందుకుంటున్నారని నేను నమ్ముచున్నాను. మీరు పొందుకున్న ప్రతి మేలు మరి చాలామంది తెలియజేస్తున్నారు. తెలియజేయని వారు కూడా మరి మీ యొక్క ప్రతి మరి వాగ్దానాల ద్వారా ఎంతగా దీవించబడుతున్నారో మీ యొక్క కామెంట్ని తెలియజేసి దేవుని మహింపరచవలసిందిగా మనం చేస్తున్నాం. ఈ ఉదయకాలం కూడా దేవుడు తన శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకి ఇవ్వాలని ఆశపడుతున్నారు. ఆయన మన కొరకు ఏం వాగ్దానం తీసుకొచ్చారో చూద్దామా? కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. Praise the lord, hallelujah. ఎంత చక్కటి మాట అండి. మరి దావీదు తన యొక్క అనుభవంలో రాస్తున్న మాట. దావీదుకు తన యొక్క జీవితంలో మరి ఎన్నో భయాలు తనను ఆవరించి ఉండినప్పుడు, అనేక భయాలు అంటే అటు శత్రువుల నుంచి భయం, ఇటు ప్రాణ భయం, మరి అనేక రకాల భయాలు తన జీవితంలో తనను ఆవరించినప్పుడు మరి ఆ భయపడిన ఆ పరిస్థితుల్లో ఏ మనుషుల దగ్గరకు వెళ్ళలేదు, ఏ స్నేహితుల దగ్గరికి వెళ్ళి విచారణ చేయలేదు, కానీ మరి ఏ యొక్క రక్త సంబంధికుల దగ్గరికి వెళ్ళి విచారణ చేయలేదు. కానీ ఆయనకు భయము కలిగినప్పుడు వారికి ఆయన జీవితంలో ఎదురైన ప్రతికూలమైన పరిస్థితిని బట్టి తనకు భయము కలిగినప్పుడు ఆయన దేవుని దగ్గరికి వెళ్ళి విచారణ చేసినప్పుడు దేవుడు తన యొక్క మరి తనకు జవాబు ఇచ్చారని, తనకు కలిగిన భయములన్నిటిలో నుంచి దావీదును తప్పించారని తన అనుభవాన్ని తెలియజేస్తున్నారు. ప్రియ సహోదరి, ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న మీ యొక్క జీవితాల్లో ఎటువంటి భయాలు మిమ్మల్ని ఆవరించి ఉన్నాయి? మరి ఎటువంటి భయాలతో మీరు మరి ఎంతగానో కలత చెందుతూ ఉన్నారు? ప్రియ దేవుని బిడ్డ, చాలామందికి మరి ఈ యొక్క అప్పులు తీరుతాయా లేదో నన్ను భయం, యవ్వన పిల్లలకు వివాహం అవుతుందో అవదోనని భయం, అలాగే చదువుకున్న బిడ్డలకు ఉద్యోగం వస్తుందో రాదోనని భయం, అలాగే మరి చాలామందికి నేను మంచి ఇల్లు కట్టుకుంటానో కట్టుకోలేననే భయం, అలాగే ప్రియ దేవుని బిడ్డ నేను జీవితంలో వృద్ధి అవుతానో అవనో అని అదొక భయం. చాలామంది కుటుంబాలు విచ్ఛిన్నమైపోయినప్పుడు మరి మా కుటుంబం కట్టబడుతుందో కట్టబడుతుందనే భయం, ఇలా అనేక రకాల భయాలు ఈ రోజున మనుషులు ఆవరించి ఉన్నాయి. కొంతమంది అయితే వారి శరీరంలో ఉన్న రోగాన్ని బట్టి, వ్యాధిని బట్టి మరి ఎంతో బాధను అనుభవిస్తూ అసలు ఈ యొక్క రోగం పోతుందో పోదో అనే భయం, ఇలాగే చనిపోతానేమో అనే ఒక భయం, ఇలా ప్రాణ భయాలు మరి మనుషులను ఆవరించి ఎంతోమంది కలత చెందుతూ నలిగిపోతున్న పరిస్థితులు ఉన్నాయి కదా. రే దేవుని బిడ్డ, నీ చుట్టూ కూడా అలాగే భయాలు ఆవరించి ఉన్నాయా? నీకున్న ప్రతికూలమైన పరిస్థితిని బట్టి అనునిత్యము భయపడుతూ ఉన్నావా? మరి ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. చూడు, దావీదు కూడా అటువంటి భయాలు కలిగినప్పుడు ఆయన కలవరపడు పడిపోయి మనుషుల చుట్టూ బంధువుల చుట్టూ తిరగలేదు, కానీ దేవుని దగ్గరకు వచ్చి విచారణ చేశాడంట. మరి దేవుడు మరి దేవుని దగ్గరకు వచ్చి దావీదు విచారణ చేయగా ఆయనకు జవాబిచ్చి ఆయన కలిగిన భయాలన్నిటిలో నుంచి దావీదుని తప్పించాడు కదా. ప్రియ దేవుని బిడ్డ, మరి నీవు నీకు భయం కలిగినప్పుడు మరి దేవుని దగ్గరికి వచ్చి విచారణ చేయగలుగుతున్నావా? లేకపోతే మనుషుల దగ్గరికి వెళ్ళి మనుషుల దగ్గరికి వెళ్ళి మొర్ర పెట్టుకుంటున్నావా? ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. మనుషుల దగ్గరికి వెళ్ళి వారి దగ్గరికి వెళ్ళి నీకు కలిగిన భయాలను బట్టి ఆందోళన చెందుతూ వాళ్ళకి నీ పరిస్థితిని అంతా చెప్పడం వల్ల నీకు ఉపయోగం ఉండదు. కానీ నీవు దేవుని దగ్గరకు వచ్చి విచారణ చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలి. నీకు కలిగిన ప్రతి భయాన్ని బట్టి నువ్వు దేవుని దగ్గర విచారణ చేసే వ్యక్తిగా ఉంటే, ఆయన అంటే విచారణ చేయడం అంటే ఆయన దగ్గరకు వచ్చి నీ ప్రతి బాధని, భయాన్ని దేవునికి తెలియచేసినప్పుడు ఆయన నీకు జవాబిచ్చి నీకు కలిగిన భయములన్నిటి నుంచి నిన్ను తప్పించే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ దేవుని బిడ్డ, మరి నువ్వు దే నీకు కలిగిన ఏ భయముతో నువ్వు ఈ ఉదయకాలం బాధపడుతున్నావో, మరి ఎటువంటి భయంలో నువ్వు నలిగిపోతున్నావో, నీవు నీకు కలిగిన ప్రతి భయాన్ని బట్టి దేవుని దగ్గరికి వచ్చి మొర్ర పెడితే, విచారణ చేస్తే నీ దేవుడు నీకు జవాబిచ్చి నీకు కలిగిన భయాలన్నిటిలోంచి నిన్ను తప్పిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఇంకా భయపడడానికి వీల్లేదు. ఎందుకంటే మన దేవుడు, మనం ఆరాధించే దేవుడు మనకు కలిగిన ప్రతి భయములో నుంచి మనల్ని తప్పించే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి, మరి మనుషుల దగ్గర విచారణ చేయకుండా దేవుని దగ్గర విచారణ చేసే వ్యక్తిగా ఉండి నీకు కలిగిన ప్రతి ఒక్క భయముల్లో నుంచి నువ్వు తప్పించబడి మరి దేవుని కృప పొందుకొని ధైర్యంగా ఉండాలని మరి ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ధైర్యంగా ఉంటావా? మరి దావీదు వలె దేవుని దగ్గర విచారణ చేసే వ్యక్తిగా నువ్వు మారతావా? నీకు కలిగిన ప్రతి భయములోంచి నీ దేవుడు నిన్ను తప్పించి ఆయన నీకు గొప్ప కృపను, గొప్ప ఆశీర్వాదాన్ని, గొప్ప దీవెనను దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. మరి ఈ ఉదయకాలం ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమేన్. మనమందరం కూడా ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, వందనాలు దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన, ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు అయ్యా. మాకు కలిగిన భయములన్నిటిని బట్టి మేము నీ యొద్దకు విచారణ చేయడానికి వచ్చినప్పుడు అయ్యా మా మనవులను ఆలకించి మాకు జవాబిచ్చి మాకు కలిగిన భయములన్నిటిలో నుంచి మమ్మల్ని తప్పించే దేవుడు వాగ్దానం ఇచ్చినందుకు వందనాలు. ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను దేవా. అయ్యా ఇదిగో నాయన, నీ బిడ్డలు ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు ఎటువంటి భయాలతో వారు జీవిస్తున్నారో వారికి కలిగిన ప్రతి భయము నుంచి వారికి విడుదల కలుగునుగాకని ప్రార్థిస్తున్నాను దేవా. నీ కొందనాలు, స్తోత్రాలు. రోగులను ముట్టండి, బలహీనలు బలపరచండి అయ్యా. ఇదిగో తండ్రి, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి అయ్యా. బిడ్డలు లేని వారికి బిడ్డలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను అయ్యా. నా తండ్రి నాయన వ్యాపారాలను వర్ధిల్ల చేయండి నాయన. నీ కొందనాలు, స్తోత్రాలు అయ్యా. సేవాపరంగా ప్రతి ఒక్కరిని వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాను దేవా. అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ అయ్యా నన్ను చేసుకుంటున్న ప్రతి ఒక్కరి జీవితంలో నూతన కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ సంవత్సర కాలమంతా నీ కృప వారికి తోడుగా ఉంచండి, నీ క్షేమం వారికి తోడుగా ఉండునుగాకని ప్రార్థిస్తున్నాం అయ్యా. నాయన ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.